Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి కొంచెం మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఇవన్నీ మిస్టేక్ శారీసే. ప్రైస్ వచ్చేసి only three fifty. Price only three fifty, all over India free shipping. Saris అయితే చూడండి, మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మిస్టేక్ లేని శారీస్ అయితేనేమో ఫోర్ హండ్రెడ్, మిస్టేక్ ఉన్న శారీస్ అయితేనేమో త్రీ ఫిఫ్టీ. నేను శారీస్ వన్ బై వన్ చూపిస్తాను. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది కింది పార్ట్, కిందికి వచ్చేది. అయితే నేను ఇది శారీ ఓపెన్ కూడా ఎందుకు చేస్తున్నానంటే మనకు మిస్టేక్ ఎక్కడుందనేది తెలవడానికి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కట్టుకొంగు, ఇది బ్లౌజు. బ్లౌజ్కి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి ఓవరాల్గా బూటీస్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి only four hundred, three fifty madam. చూడండి, ఇగో ఇది మిస్టేక్ ఇక్కడ వచ్చింది, కొంచెమే మిస్టేక్ ఉంటుంది మేడం, కొంచెమే ఇట్లా ఉంటుంది మిస్టేక్ వచ్చేసి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి. శారీ ఓవరాల్గా బాగానే ఉంది, మిస్టేక్ చూపించాను కదా. Only three fifty free shipping. Next sari వచ్చేసి ఇది పళ్ళు పార్ట్, రామా గ్రీన్ కలర్ అండి. ఇంత ఇంత పట్టు రామా గ్రీన్ కలర్ మీద. ఇది టోటల్గా వీవింగేనండి, ప్రింట్ కాదు. ఇది టోటల్గా వీవింగే, నేను చూపించేటి ఏవి ప్రింట్ శారీస్ కాదు. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి, చాలా అంటే చాలా రీజనబుల్ రేటు. కావాలనుకున్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. నో మిస్టేక్ అండి. శారీ వచ్చేసి only four hundred free shipping అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇది మంచి గోల్డ్ కలర్ శారీ అండి, చాలా బాగుంది శారీ. నేను మిస్టేక్ ఎక్కడైనా ఉంటే మీకు చూపిస్తాను. మిస్టేక్ ఉంటే ఫోర్ హండ్రెడ్, మిస్టేక్ లేకపోతే ఓన్లీ త్రీ ఫిఫ్టీ ఏనండి. మిస్టేక్ కూడా పెద్దగా అన్నట్టుగా ఏమీ లేదు, మైనర్గా ఎక్కడనో ఒక కాడ ఉండొచ్చు.
మ్యాక్సిమం కొన్ని వాటికి ఉన్నాయి అంతే, మ్యాక్సిమం లేవు. ఇది చూడండి, ఇది పళ్ళు పాటలో ఉంది. ఇక్కడ ఇట్లా వచ్చిందండి పళ్ళు పాటలో. ఇది ఈ మిస్టేక్ వంగ కూడా మనకు చాలా ఈజీగా బ్లౌజ్ అవుతుంది, ఎందుకంటే వన్ మీటర్ బ్లౌజ్ వచ్చేసింది. Only three fifty free shipping అండి. మంచి pink colour and Rama green colour sari, చాలా చాలా బాగుందండి శారీ వచ్చేసి, చాలా సూపర్గా ఉంది. ఈ మిస్టేక్ ఇక్కడ వచ్చిందండి, ఇక్కడ ఇది పళ్ళులో కొంచెం ముందటికి వస్తుందండి, కొంచెం సెట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి. ఇది కట్టుకొంగు, ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్కి కూడా చాలా బాగుంది, హ్యాండ్స్కి డిజైన్ వచ్చేసి. Only three fifty free shipping. Cream colour sari అండి, క్రీమ్ కలర్ శారీ, పళ్ళు పార్ట్. ఇది మిస్టేక్ ఇక్కడైతే వచ్చింది. మనకు భుజాల మీద ఇట్లా మనము మనం ప్రిల్స్ పెట్టుకొని పిన్ పెట్టుకుంటాం కదా, ఎగ్జాక్ట్గా అక్కడనే ఉందండి, కవర్ అయిపోతుంది మిస్టేక్ వచ్చేసి. Only three fifty free shipping. Cloth కూడా చాలా బాగుంది. బ్లౌజ్ అయితే మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. మంచి హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ అయితే వచ్చి గ్రీన్ కలర్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి టోటల్గా గోల్డ్ బూటీస్ అయితే వచ్చినాయి. Only three fifty free shipping. ఈ శారీ కూడా మంచి క్రీమ్ కలర్ శారీ అండి, బ్లాక్ కలర్ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. దీని మిస్టేక్ వచ్చేసి ఇక్కడ ఉందండి, ఇగో ఇక్కడ. ఇది చెక్కుట్లో రావచ్చు, లేకపోతే బ్యాక్ సైడ్ అన్నా రావచ్చు, చిన్నగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి ప్రైస్ వచ్చేసి. ఇవి మనకు మిస్టేక్లో ఇస్తున్నాం కాబట్టి హాఫ్ రేట్లో వచ్చేస్తున్నాయి అన్నీ, అంతకన్నా ఇంకా తక్కువనే. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ వచ్చేసి ఓవరాల్గా మంచి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది బ్లౌజ్కి. Three fifty free shipping.
Rama green and pink colour combination చాలా బాగున్నాయి శారీస్ అయితే. మంచి పార్టీ వేర్ శారీస్ లాగా ఉన్నాయి. కాకపోతే కొంచెం మిస్టేక్లో అయితే ఉన్నాయి. అడ్జస్ట్ కాగలనన్న వాళ్ళే తీసుకోండి. Only three fifty. మనకు లాంగ్ ఫ్రాక్ పర్పస్లో కూడా కొందరు యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కస్టమైజేషన్స్కి మాత్రం తీసుకోవచ్చు. Only three fifty free shipping అండి. చాలా చాలా బాగున్నాయి. ఇది టోటల్గా వీవింగే, ప్రింట్ కాదు. టోటల్ వీవింగేనండి, ప్రింట్ అయితే కాదు. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది శారీ. ఇది పళ్ళులో కొంచెం అంటే కొంచెం వీవింగ్ మిస్టేక్ ఉంది, పళ్ళులో ఏర్పడనంతగా ఉంది. వీవింగ్ మిస్టేక్, డ్యామేజ్ అయితే కాదు అది. Only three fifty free shipping. ఇది శారీ కట్టుకున్న, డ్రెస్ వేసుకున్న చాలా చాలా బాగుంటుంది. Only three fifty free shipping. Blouse చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ వన్ వైట్ శారీ, చాలా బాగుంది. రిచ్ పళ్ళు వచ్చింది. మేడం మిస్టేక్ వచ్చేసి ఇట్లా కొంచెం వీవింగ్ మిస్టేక్ వచ్చింది ఇక్కడ చూడండి. కొంచెం ఇక్కడ ఏర్పడి ఏర్పడనంతగా కొంచెం వీవింగ్ మిస్టేక్ ఉంది. ఆల్మోస్ట్ బాగానే ఉంది శారీ. అది ఎక్కడొస్తుంది అని అంటే మనకు ఇట్లా మనం శారీ కట్టుకునే బ్యాక్ సైడ్ రావచ్చు. Price only three fifty. Please video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మంచి గోల్డ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. Only three fifty free shipping. హ్యాండ్స్కి బార్డర్ కూడా ఉంది. ఇంతకు ముందుకు వచ్చింది ఏమో సేమ్ డిజైన్ కదా, కాదు ఇది వేరే ఉంది.
వేరు.
చాలా చాలా బాగున్నాయి వైట్ శారీ. మేము ఇదివరకు కూడా తిరుచానూరు పట్టు శారీస్ వీడియో చేసాం, కానీ ఈ శారీ దానికన్నా చాలా సూపర్గా ఉంది. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ మేడం. ఇది no mistake madam, no mistake sari, four hundred free shipping.
White and black colour combination, cream gold colour sari. పళ్ళు. ఈ శారీస్ అన్నీ ఇవి ఎట్లా వచ్చినాయంటే మనం పెయింటింగ్ వేసుకుంటాం కదా, సేమ్ ఆ మోడల్లో అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇది టోటల్గా వీవింగే, ప్రింట్ కాదు. శారీస్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది మిస్టేక్ వచ్చేసి ఇది కట్టు కొంగులో వచ్చిందండి, చెక్కుల్లో వెళ్తుంది. ఓకేనా? Only three fifty free shipping, all over India free shipping madam. Blouse part. ఇవి పట్టు శారీస్ చాలా బాగున్నాయి. రిచ్ పళ్ళు వచ్చేసి మంచి డబల్ కలర్ వచ్చేసింది శారీ వచ్చేసి. దీని మిస్టేక్ వచ్చేసి ఇక్కడ ఇలా వచ్చింది చూడండి, ఇక్కడ వీవింగ్ మిస్టేక్ అయితే ఉంది. అడ్జస్ట్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, లేకపోతే లంగావోణి పర్పస్లో కూడా చాలా బాగా యూస్ అవుతుంది. చాలా చాలా బాగుంది. మంచి బ్లౌజ్ కూడా వచ్చింది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ చూసేయండి, చాలా బాగుంది. లంగావోణి పర్పస్లో కూడా తీసుకోవచ్చు మేడం. ఒక హాఫ్ మీటర్ అంతా వీవింగ్ మిస్టేక్ వచ్చింది, మీటర్ అంతా అది కట్ చేసినా కూడా మనకు మంచిగా ఫోర్ ఫైవ్ మీటర్స్ గేర్ అయితే ఉంటుంది. Pink and green colour combination, మంచి పళ్ళు కూడా మంచి గ్రీన్ కలర్లో వచ్చింది. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి మా ఛానల్లో. నో మిస్టేక్ మేడం, శారీ వచ్చేసి no mistake, only four hundred free shipping. ఇది పళ్ళు, పళ్ళులో కొంచెం ఇక్కడ మిస్టేక్ అయితే వచ్చింది మేడం, చూస్తున్నారా? కొంచెం ఇక్కడ మనకి శారీస్ అన్నీ థౌజండ్ ఎబోవ్ శారీసే మేడం. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఇస్తున్నాను మేడం. ప్లీజ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, శారీస్ ఎలా ఉన్నాయో, ప్రైస్ ఎలా ఉందో. మంచిగా వన్ మీటర్ బ్లౌజ్ అయితే వచ్చింది. మిస్టేక్ అయితే స్మాల్ మిస్టేకే ఉంది మేడం. పళ్ళులో కిందికి వస్తుంది మేడం. ఇది చాలా బాగుంది. Only three fifty free shipping. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి, చాలా చాలా సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు వీడియోలో ఎగ్జాక్ట్గా ఎలా ఉన్నాయో లైవ్లో కూడా అలాగే ఉన్నాయి శారీస్. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినాయి. ఇది బ్లౌజ్లో వచ్చిందండి మిస్టేక్, బ్లౌజ్లో కటింగ్లో అయితే పోతుంది. Only three fifty free shipping. Madam love live చేద్దామంటే అసలు మాకు ఇక్కడ నెట్వర్క్ ఉంటలేదు, కొంచెం రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అందుకోసం అని చెప్పేసి లైవ్ చేద్దామంటే టోటల్గా అసలు మాకు వైఫై అన్నా కూడా అసలు నెట్వర్క్ ఇష్యూ చాలా ఉంది. సో అందుకోసం అని చెప్పేసి వీడియోసే ఎక్కువగా సెండ్ చేస్తున్నాను, లైవ్ చేయకుండా. ఇది పళ్ళులో కొంచెం ఇక్కడ వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చింది కొంచెం. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. కొంచెమే మిస్టేక్ మేడం, చాలా బాగుంది. మనకు త్రీ ఫిఫ్టీలో ఇంత మంచి శారీస్ అయితే అసలు ఇంపాసిబుల్. చాలా సూపర్గా ఉన్నాయి. హ్యాండ్స్కి మంచి బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. Only three fifty free shipping. ఇది పళ్ళు, మంచి పింక్ పింక్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ ఉంది మేడం. ఇది ఇక్కడ జాయింట్ వచ్చింది, చింగుళ్ళలో జాయింట్ వచ్చింది. లంగావోని పర్పస్లో తీసుకోవచ్చు, కానీ చాలా బాగుంటుంది. లంగావోని పర్పస్లో కూడా చాలా చాలా reasonable price, only three fifty free shipping. Blouse. Please video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు లేదు ఒక్క నిమిషం.
శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్. పళ్ళు మేడం, నేను ఆల్రెడీ శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే మీకు ఎక్కడన్నా మిస్టేక్ ఎక్కడొచ్చింది అనేది కూడా మిస్ అయిపోతారు. కాబట్టి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. No mistake madam, only four hundred free shipping. ఇది పళ్ళు, చాలా బాగున్నాయి బార్డర్స్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి. ఇది మిస్టేక్ చూడండి, ఇగో ఇక్కడ కొంచెం వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చింది ఇక్కడ ఇక్కడ. Only three fifty free shipping అండి. Blouse only three fifty free shipping. పళ్ళు మేడం, మంచి Rama green colour, Krishna colour అనుకోండి, చాలా బాగుంది. మంచి వాయిల్ పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్ పళ్ళు వచ్చింది. చాలా చాలా సూపర్గా ఉంది. ఇక్కడ కొంచెం <clears throat> వీవింగ్ మిస్టేక్, ఇది వీవింగ్ మిస్టేక్ కూడా కాదు, కొంచెం కొంచెం అంటే కొంచెం మైనర్గా ఉంది, కానీ చాలా బాగుంది శారీ వచ్చేసి. Only three fifty free shipping. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ చాలా బాగుంది, మంచి కాంట్రాస్ట్లో వచ్చింది. శారీ ఓవరాల్గా ఇట్లా మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. No mistake madam sari, only three fifty. నేను అది నో మిస్టేక్ లేకున్నా కూడా త్రీ ఫిఫ్టీకి ఎందుకు ఇస్తున్నానంటే అది కొంచెం శారీ చిన్నగా వచ్చింది, సో అందుకోసం అని చెప్పేసి చిన్నగా వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళుకి ఇట్లా టజిల్స్ కూడా వచ్చినాయి మేడం, చాలా బాగుంది. ఆపోజిట్లో మంచి పళ్ళు వచ్చేసి ఓవరాల్గా ఇట్లా బూటీస్ అయితే వచ్చినాయి, చాలా చాలా బాగున్నాయి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇది బ్లౌజ్, పళ్ళు, పళ్ళుకి టజిల్స్ వచ్చినాయి. శారీ ఓవరాల్గా చాలా బాగుంది. ఈ శారీస్ నో మిస్టేక్స్ మేడం. ఇవి only four hundred free shipping madam. Madam అన్ని శారీస్ ఒక్క రేట్ అయితే చెప్పట్లేదు, ఒక్కొక్క శారీ ఒక్కో రేట్ చెప్తున్నాను. నేను ఏ శారీ ఏ రేట్ చెప్పాను అనేది నాకు చాలా బాగా గుర్తుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీకు ఏదైతే శారీ చూపించానో నేను ఎగ్జాక్ట్గా వీడియోలో శారీ రేట్ అనేది మెన్షన్ చేస్తాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీ మిస్టేక్ వచ్చేసి ఇక్కడ కొంచెం వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చింది madam. Only three fifty free shipping. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది మేడం. ఇవి నేను మిస్టేక్లోనే తెప్పించాను, ఎందుకంటే కొంచెం కాస్ట్ రీజనబుల్గా ఉంటుందని చెప్పేసి. చాలామంది కొంచెం లంగావోణి పర్పస్లో కానీ కొంచెం రీజనబుల్ రేట్లో కొంచెం అడ్జస్ట్ అయ్యేలాగా ఉండేలాగా తెప్పియమని ఇక్కడ మాకు షాప్లో రిక్వెస్ట్ చేస్తున్నారు. సో అందుకోసం అని చెప్పేసి తెప్పించాము. కానీ చాలా బాగున్నాయి శారీ వచ్చేసి. Only three fifty free shipping. ఒక్కొక్క శారీ ఒక్కొక్కలా ఉంది, చాలా బాగున్నాయి శారీస్ అయితే. పళ్ళు చాలా బాగున్నాయి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. No mistake madam, sari four hundred free shipping. పళ్ళు మనకు బయట కంపల్సరీ థౌజండ్ థౌజండ్ కంపల్సరీ ఉంటుంది మేడం రేట్ వచ్చేసి. Only three fifty free shipping. Blouse మంచి నేవీ బ్లూ కలర్ శారీ, కనకాంబరం కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ వచ్చేసి. కొంచెం చిన్నగా ఉంది madam, three fifty. Please video చూ.